శ్రీకాకుళం జిల్లాలో గతుకులు లేని రహదారులు శరవేగంగా ముస్తాబవుతున్నాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శుక్రవారం టెక్కలి నియోజకవర్గం పరిధిలో పలు రహదారులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం పల్లెలకు పూర్వ వైభవం తీసుకురావటానికి ప్రాధాన్యతనిస్తోందని, అందులో భాగంగానే మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తోందని ఆయన స్పష్టం చేశారు. టెక్కలి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించిన ఆయన తొలుత నర్సీపురం జంక్షన్ వద్ద జాతీయ రహదారి NH 16 నుంచి బూరగాం రహదారి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం దిమిలాడ, లింగాలపాడు, బూరగాం, చిన్నమర్రిపాడు, చినమర్రిపాడు, బూరగాం మార్గాల్లో చేపట్టనున్న రహదారి అభివృద్ధి పనులను కూడా శంకుస్థాపన చేశారు. అదేవిధంగా బూరగాం గ్రామంలో 7 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన సీసీ రహదారిని ప్రారంభించారు. గ్రామాల అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆయన పునరుద్ఘాటించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల తరపున, తన తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చుతాం. జూన్లో పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి అమ్మకు వందనం పథకం కింద అర్హులైన తల్లుల ఖాతాల్లో 15,000 జమ చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
పక్కన చేస్తున్నాం, సంక్షేమం కూడా ఒక పక్కన ఇస్తున్నాం. ఈ రోజు మీ అందరికీ ఎన్నికల ముందు ఇక్కడే చెప్పాను, మమ్మల్ని ఓట్లు వేయండి, 3,000 పెన్షన్ 4,000 ఇస్తాను, అది కూడా 2 మాసాలు ముందే ఇస్తాను, మీ ఇంటికి తెచ్చిస్తానని చెప్పాను. చాలా మంది నమ్మలేదు. ఇచ్చిన మాట ప్రకారం ఇబ్బందులున్న 3,000 4,000 చేసి ఏప్రిల్ నుంచి ప్రతి ఒక్కరికి పింఛనిచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే భర్త చనిపోతే భార్యకి పింఛనిచ్చే వాళ్ళం. గత ప్రభుత్వంలో భర్త చనిపోయినా భార్యకి పింఛనిచ్చే వాళ్ళు కాదు. మనం మొన్న నవంబర్ నుంచి భర్త చనిపోతే వెంటనే భార్యకి పింఛనిస్తున్నాం. అయితే నవంబర్ ముందు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి పింఛన్లు రావడం లేదు. చాలా మంది నా దగ్గరికి వస్తున్నారు, మొన్నే చనిపోతే పింఛను వచ్చింది, నా భర్త సంవత్సరంన్నర ముందు చనిపోయారు, మాకెందుకు పింఛను ఇవ్వడం లేదని చాలా మంది గ్రామాల్లో అడుగుతున్నారు. ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే ఇంకా 90,000 మంది విడో పింఛన్లకు అర్హులున్నారు. ఈ నెలలోనే మంజూరు చేసి రేపు మే నెలలో వాళ్లకు కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.